సత్యం గెలిచిన కథ, చిన్న గ్రామం గొప్ప న్యాయం. ఒక చిన్న గ్రామం పల్లెపల్లి. అక్కడ ప్రజలు ఎంతో సరళంగా, నైతికంగా జీవించేవారు. కాని ఒకరోజు ఊర్లో ఒక గొప్ప సమస్య వచ్చింది. సమస్య ప్రారంభం. రామయ్య అనే రైతు తన పొలంలో కష్టపడి పంట పండించేవాడు. ఒకరోజు రాత్రి ఎవరో అతని పొలంలోని దిగుబడిని దొంగతనంగా తీసుకెళ్లారు. పొద్దున లేచి చూశాక రామయ్య షాక్ అయ్యాడు. తన కష్టానికి న్యాయం కావాలని ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళాడు. తప్పు చేసిన వ్యక్తి. ఊరి పెద్దలు విచారణ ప్రారంభించారు. కొంత సమయం పరిశీలించిన తర్వాత దొంగ ఎవరో తెలిసింది. సీతారాం అనే వృద్ధుడు. అతని పరిస్థితి దయనీయంగా ఉండేది. ఇంట్లో తినడానికి ఏమీ లేక ఆకలితో చనిపోతూ తన పిల్లల కోసం పొలం నుంచి ధాన్యం దొంగిలించాడు. న్యాయం దయ. ఊరి పెద్దలు ఇద్దరి మాటలు విన్నారు. న్యాయం ప్రకారం సీతారాం తప్పు చేశాడు. కాని అతని పరిస్థితి చూస్తే సహానుభూతి కలిగింది. అప్పుడు ఊరంతా కలిసి ఒక నిర్ణయం తీసుకుంది. సీతారాంను శిక్షించకుండా అతనికి సహాయం చేయాలని నిశ్చయించారు. ఊర్లోని రైతులు కలిసి అతనికి కొంత భూమి ఇచ్చారు. గ్రామ ప్రజలు అతనికి పొలం సాగు చేయడానికి విత్తనాలు, పనిముట్లు అందజేశారు. ఆ దయ చూసి సీతారాం కన్నీరు పెట్టుకున్నాడు. అతను నిజాయితీగా పనిచేసి గ్రామానికి సేవ చేశాడు. కథ నుండి పాఠం. న్యాయం చేయడం ముఖ్యం, కానీ దయ కూడా అంతే అవసరం. ఒకరి పరిస్థితిని అర్థం చేసుకోవడం మనిషితనానికి నిదర్శనం. సహాయం చేసిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఈ కథ నచ్చిందా? నీ అభిప్రాయం చెప్పు.